కట్టుకున్నారు, మళ్ళీ వాళ్ళు సర్దెత్తుకున్నారు. రా చెల్లెళ్ళు పోదాం కాంచనమాలకి ఇచ్చేస్తాం అనుకున్నారట వాళ్ళు. నిచ్చెన మాత్రం ఎత్తుకొని సర్ది పట్టుకొని కాంచనమాల మాల రామ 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 ఉయ్యాలో మధ్య
ఉయ్యాలో మధురవనే శ్రీరామ ఉయ్యాలో
బామలగా
కాదమ్మ ఉయ్యాలో వీళ్ళు బంగారు బొమ్మలే ఉయ్యాలో.
వీళ్ళ
ఓ డోలు పట్టే బర్రె మొగ పోడ నువ్వేమంటారు నువ్వేమంటారు
నువ్వు అన్నదే వాడంటే ఓ సాడమోకనానా మంచిగా అంటే మంచిదే పాడవా.
మంచిగా మంచిగా బిడ్డ. ఏ బామల కాదమ్మా ఉయ్యాలో వీళ్ళు బంగారు బొమ్మలే ఉయ్యాలో. యా చెలియలు కాదమ్మా ఉయ్యాలో వీళ్ళు చేసిన బొమ్మలే ఉయ్యాలో. వారి అందుకని బాట పొడి సంగమే పోతారు. ఎన్నో కుక్కలు మురుగుతాయి. వీళ్ళు కుక్కలు అనుకుందాం.
అవతోడి కుక్క లేకపోతే మీకు వెళ్తుందా?
వీళ్ళందరూ లేకపోతే మీకు వెళ్తుందా మరి?
అవతోడు ఎవరు లేకున్నా ఎవరికెళ్ళా అందరి అందరు పోతా. మా ఇద్దరం బంద్ అయితే వీళ్ళందరు ఇంట్లో బంధురే. కుక్క అంటే అచ్చాడుగా మీరు అచ్చు కుక్క, మీరు ఇద్దరేమో పొత్తు కుక్కలవా సూరి.
ఈ సింగుల మీదనే ఉయ్యాలో మరి సిలకాలంగా ఉయ్యాలో. ఈ కొంగుల మీదనే ఉయ్యాలో మరి కోయిలారంగా ఉయ్యాలో.
నడు
కారడు చూసిన దాతలు నిద్ర ఎత్తుకుని వాడు చద్దు పట్టుకొని వాడు మేము దాటుకుని దెబ్బ దెబ్బ ఊరవుతున్నది. రంగు రంగుల మాలు రంగు దురుకుల మాలు రమ్మ.
నడు.
ఇక మరి కడ కట్టుకుడు ఉయ్యాలో మరి వాళ్ళు వచ్చేలా ఉయ్యాలో. మాలకు నిద్రనేది ఉయ్యాలో మరి మా వాళ్ళు ఎక్కేలా ఉయ్యాలో. మాలకు నిద్రనేది అపరంగి దాదులు ఎప్పుడు మాలెక్కిలో. అమ్మా కాదమాల దేవి
సర్ది తెచ్చినావు తిను చెల్లె.
దాచిలారా సర్ది తెచ్చిలానే
నా సీరే మంచిగున్నది,
తెచ్చినాం.
ఆడబెట్టు ఆడబెట్టు.
నా నా సీరే మంచిగున్నది, నా సీరే మంచిది.
నాదే చీర మంచిదే, నా చీర మంచి చీరే
ఏం చీర ఏం
నీ సీర
చీరే.
చీర?
నీ సీర పేరు ఏం పేరే?
సర్దా
నీ సీర పేరు ఏం పేరు?
నాది నా చీరే మంచిది.
నా చీరే మంచిది.
ఏం నీ చీర పేరు ఏం పేరు?
నాది సండే మండే ఎండే
తీసుకుంటారు కాదు దీన్ని ఎప్పుడు
ఓ ఓ సండే మండే.
ఎండే
ఎండుడే ఓ నన్ను ఎన్ని అంటది ఎప్పుడు ఎండుడే దాన్ని.
అయితే నీదేం
నా సీరే మంచిది.
నా చీరే మంచిది అనుకోవాలి.
చీర?
నా సీర పేరు సువర్ణ రంగు బద్మాష్ కొంగు.
నువ్వే పెద్ద బద్మాసు అయితే నీ సా నీకు తగ్గట్టు అరవై.
బద్మాషి మంచిదే.
నీదేం చీర?
నా చీర మంచిది అనుకోవాలి.
నీదేం చీర?
నాది పాలిస్టర్ చీరే, పాలిస్టర్ చీర ఎటు అటు ఉంటుంది.
చీర పాలి తాళ లంబడి పాలిస్టర్ చీర.
కొత్త కొత్త చీరలు కట్టుకొని కొత్త కొత్త రైకలు దొరికిన దాసోళ్ళు దాసోని కల్లా చూసింది కాంచనమాల. దాసిరారా కొత్త కొత్త చీరలు కట్టిన దాసరాలు, కొత్త కొత్త రైకలు దొరికిల్లు. ఏమి పండుగ ఎత్తురా
దాసులారా కొత్త కొత్త చీరలు కట్టిన కొత్త కొత్త రైకలు తొడిగిన మీ ఇళ్ళల్లో ఏమి పండుగ చేసిన దాసులారా? మీరు ఏమి పండుగ చేసినా? దాసులారా కొత్త చీరలు కొత్త రైకలు కట్టుకున్నారు, మీ ఇళ్ళలో ఏ పండుగ చేసిండ్రు దాసులారా? రావణానే వాళ్ళ పోచమ్మ బోనాలు గిట్ట చేసిల్లా.
అయిపోయి పోచమ్మ బోనాలు శ్రావణం ముందే అయిపోయినాయి.
కానీ ఓ కొత్త కొత్త పండగ అంటే నీకు ముచ్చట తెలవదు అలావా?
తెలియదమ్మా.
ఓ నిన్న మొన్న వచ్చిన మీ సంగతి రవిని గర్భాల కొడుకు పుట్టిండు, పొలగారి పేరు పిడుగు.
పిడుగు
ఆ కొడుకు పిడుగు, అవ్వ చెడుగు, అయ్య గడుసు. మంచి బాయి బాయి సిట్టిల్లు ఉన్నట్టున్నాయి వాళ్ళ పేర్లు.
వాళ్ళ ఎవరి వాళ్ళకే ఉన్నాయి.
ఆ ఓ ఆ పొలగాడు పుట్టినందుకు కొన్నంత పండగ చేస్తే వచ్చేటోళ్ళు వస్తారు, పోయేటోళ్ళు పోతారు, తాగేటోళ్ళు తాగుతారు, తినేటోళ్ళు తింటారు
ఎందుకమ్మా నీ కొట్టు బతుకు? అంతేనే ఉన్నోళ్ళు ఇక్కడ పండుగ అయితే లేనిలోకి దాచి ఎందుకు అంటే బుక్కడు పో దొరుకుతా ఏమన్నా బట్ట దొరుకుతుంది అనుకుంటారు.
అనుకుంటారు.
ఎందుకమ్మా ఓ కాంచనమాల నీ గొడ్డు బతుకు గొడ్డు బతుకు మీద మన్నువయ్యా, గొడ్డు బతుకు మీద దుమ్ము అయ్యా.
నీ బతుకు నీకో కొడుకులా?
సర్దెత్తుకొని మరి నిచ్చెనెత్తుకొని నిచ్చెనెత్తుకొని అది ఎట్లయితుంది?
ఆవు.
సర్దుపోయలేకుండా నేను ఎట్లయితానా?
హాయ్ పిల్లలు.
మాల విద్యలు మాల కింద పడి సచ్చినా ఎందుకు సచ్చినవే కాంచనమాల అని అడిగే దిక్కు నీకు లేదు.
అయినా నీ గర్భాలో కొడుకు పుడితే మాకు చీర దొరుకు, ఓ పూట అన్నం దొరుకు.
దొరుకు
ఆ ఎందుకు బతుకు? మొగందానవా, పిల్లలదానవా, కొడుకులదానా, బిడ్డలదానా? నీ బతుకు పాడు మానవికాలు వాడు సత్తా అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి.
ఏయ్
అయినా నువ్వు మేడవికలు దీనికి సత్తా అయ్యో మా అవ్వ వచ్చిందా నీకు ఏస్తుందో, పిల్లలు ఉన్నారా?
లేరు.
ఓ కొట్టుదంతో రా.
అంటే నువ్వే సాయి సాయి ముచ్చట పెడతావా?
నడిగే నడవారి దాసులు ఎక్కడోళ్ళు అక్కడ పోతాంటే మాని మీద ఉన్న కాడ కాంచనమాల ఏమనుకున్నది?
ఆయన పక్క పడి కూర్చో.
అప్పటికి ఇప్పటికి అన్నారు ఉన్నోని ఇంటికాడ పండుగ అంటే లేకిడోని కాచ వాని ఇంటికి పోతే రెండు పూటలు అన్నం దొరుకుతుందన్న ప్రేమ. అవ్వ ఎందుకు తల్లి నీ బతుకు భూమి మీద నువ్వు బతికేం లాభం, బతికేం లాభం? కొడుకులు లేని దానివి కాంచనమాల, బిడ్డ లేని దానివి. నువ్వు మాని మీదకి వెళ్ళి మాని కింద పడి చచ్చిపోతే ఎందుకు చచ్చినవా అని అడిగే దిక్కు లేదన్నప్పుడు ఎక్కడ పోతివిరా భగవంతా? రాజ్యం సవాయిగాను ఓ దేవుడు, ఈ రాజుకొండాను మళ్ళా వరిపోను, ఈ రాజుకొండాను మళ్ళా వరిపోను, ఈ దేశం సవాయిగాను ఓ దేవుడా. దేవుని గుండాను మళ్ళా ఓడిపోను.
ఆ దేవుడి కొన్నాడు మళ్ళా ఊరికి పోనా.
అయ్యా గురువురా గుణవరగా భగవంతుడా,
ఏ గుడి గుడిగా గుణ గుడిగా భగవంతుడా.
అయ్యో నీకు లేరాయి కొట్టారాయి కొట్టా
అయ్యో నీ గుండెరాయి కొట్టారాయి కొట్టా.
భగవంతా. నిన్నగాక మొన్న వచ్చిన నా సమితికి సంతానం ఇచ్చిన మాట. ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు నా భర్తతోటి సంసారం చేసిన నాకు సంతానం ఇయ్యపోతివి. ఈ గుడిగుండమ్మ గారు ఓ దేవుడు,
ఏ గుడి కొండ మగారు ఓ దేవుడా.
అయ్యో నీకు రాయి కొట్టారాయి కొట్టా.
అయ్యో నీ గుండెరాయి కొట్టారాయి కొట్టా.
మనమంతా ఎందుకు బతికి మానవీకెళ్ళి మారి కింద పడి చచ్చిపోతారా? ఉన్నదానికన్నా ఊరింది మేలని కాంచనమాల నడుపు ఈరకాచ పోసుకొని వెనకగల్లా చూడరాదు, ఏడడుగు తెచ్చినావా వెనకగల్లా చూడరాదు, వెనకకు ఏడడుగు వేసినావా కాంచనమాల.
అగో అక్కడ కూడా బిడ్డ కాంచనమాల సాగు సిద్ధమైన మాలవికెళ్ళి కింద పడి ప్రాణం తీసుకుంటాను అన్నప్పుడు కాంచనమాల కన్నీరు చూడు ఎండుకొండ భగవంతునికి ఎప్పుడు తుదిముట్టిందో. అరే దిగులు పాడి దేవుడు దిక్కున్నారే, దిగులు పాడి దేవుడు దిక్కున్నారే. అయ్యయ్యో అయోధ్య భగవంతుడు కన్నీరు ఏర్పాటు చేస్తే మళ్ళీ కాంచనమాల కింద పడి ప్రాణం తీసుకున్నాను. భక్తులు చచ్చిపోయినాక భగవంతుడు ఉండేది పోయేది అక్కడ దాకా పోయి వస్తున్నా, పట్టణం ఏందో అక్కడ తెరిపి వస్తానా అని.
భగవంతుడు చూడ మానవీయ కాంచనమాల వెనకకే అడుగు వేసిన బిడ్డ మానవీకి వెళ్ళి మారి కింద పడి నా ప్రాణం తీసుకుంటారని కాంచనమాల. తమదాబా ఉరికి వస్తుంది.
ఆగమమ్మా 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 ఒక్క మాట.
ఎవరు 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 నాయనా, ఏ ఊరు ఏ పల్లె ఊరు కాదాయే పల్లె కాదాయే, మాలి మీద ఎట్లా పుట్టినవు నాయనా? చచ్చేదాన్ని బతికిద్దాను. అవ్వనాడు సుఖం లేదు, అయ్యనాడు సుఖం లేదు, అన్నదమ్ముల మీద సుఖం లేదు నాయనా.
భర్తతోటి బతుకుదామంటే భర్తతోటి సుఖం లేదు.
కానీ భక్తురాల ఒక్క మాట ఈ మారు మీదకి వెళ్ళి కింద వాడి ప్రాణం తీసుకుంటున్నాను అన్నాం. అవి అప్పటికి ఇప్పటికన్నారు మొగోడు దొంగతనం చేస్తాను ఆదుకు, వాడి లంగతనం చేస్తాను ఆదుకు. నీకేం కష్టం వచ్చేప్పటికి కింద వాడి సత్తను అనుకున్నావు బిడ్డ.
ఎవరి కొరకు బతకాలి నాయన, ఎవరి కొరకు బతకాలి? నిన్నగాక మొన్నచ్చిన నా సమితికి సంతానం ఇచ్చుడు భగవంతుడు నాయన. ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు నేను భర్తతోటి సంసారం చేసిన వాని గంపంత కంటిలోనే ఎరజీవంత దాన్ని కనబడతలేనా భగవంతుడు చూసినవా? కొందరిని ఎడన చూస్తాడు, కొందరిని పిడన చూస్తాడు. అన్న ఉన్న కాడ పిల్లలని ఏడు, పిల్లలు ఉన్న కాడ అన్న ఏడు. అందరినీ ఒక్క తీరు చూస్తే భగవంతుని ఎవరా చేస్తారు? కొందరిని ఎడ చూస్తారు, కొందరిని పిడన చూస్తే భగవంత ఎందుకురా ఈ బతుకు నీ మీద మన్ను పోయనని ఇక్కడ మన్ను పోతే భగవంతునికి అక్కడ పూలవాన గుర్తదాట. భగవంతుడు బాడవాడ భగవంతుని మీద మన్ను ఉందా? కానీ కళ్ళల్లో నేను కనబడతలేనా? నాకు ఒక్క కొడుకును బిడ్డను నాకు ఇయ్యద్దా దేవుడు?
ఏ గున్నే
మనకు
ఇసురే తేడా వాడి అది
మనకు వచ్చిందా?
అది గలం తిరిగావా? భగవంతుడు ఒక్క మాట అన్నాడు ఏమిటి? తల్లి కాంచనమాలని సమితికి పిల్లలు నీకు పిల్లలు లేరని మానవ మీదకి కింద వాడి ప్రాణం తీసుకుంటానన్న మాట. అవి అప్పటికి ఇప్పటి కళ్ళ కట్టం వచ్చిందని జన్మలు కత్తే మళ్ళీ జన్మెత్త కదా పద జన్మల కట్టం వెళ్ళబోయే కదా పది కట్టం అనేది మనుషులకి అర్థమైన అడవిలోకి వచ్చిన చెట్ల గుట్ల కట్టమేనా రాదు. పేద జన్మ లోపల ఎన్నో పుణ్యాలు చేస్తే మానవునికి జన్మ వచ్చింది బిడ్డ కాంచనమాల. భూమి మీద ఉన్న మనిషి సత్య సాధించేది ఏమి లేదు. మనిషి భూమి మీద ఉండి కొట్లాడి బతకాలం అన్నారు. పిల్లలు లేరని ప్రాణం తీసుకుంటాను బిడ్డ, నువ్వు చచ్చిపోతాను కనబడతావు నన్ను నమ్ముకుంటే నా చేత సంతానం నీకల్లా ఇచ్చేదా. అరే నమ్ముకుంటే నా చేత సంతానం ఇచ్చేదా.
సంబరానే పడతాడో సంతోషే పడతాడా? నా సౌతీ అన్నప్పుడు నేనెందుకని అనుకున్నది కాంచనవార. నా సౌతి అన్నప్పుడు నేను అనుకున్నది కానీ అవో భర్త లేని ఎడల సంతానం ఇంట్లో ఎట్లిస్తామని అడిగింది కాలేదు. భర్తను తీసి కచ్చుకో కాంచనవార సంతానం ఇస్తానన్నోడు కాలేదు. అవో రెండు సిరిపాలు ఒక దగ్గర పెట్టి కాకోలే కళ్ళు మూసి పిట్ట పిల్లరి తాంకిని ప్రవలించా.
భగవంతుని ముంగట ఎప్పుడు భగవంతుడు అనుకున్నాడు. అందుకే అన్నాడు అప్పటికి ఇప్పటికి ఆడదానికి ఆపదని ఎక్కువ వచ్చిన భగవంతుడు శంకదోడలు చేపెట్టి యాభై బలం చేతబట్టినా
ఆ ముచ్చడా ఆ తొందర
అలా రామ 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 రామ. మనిషి ఏమో బాగానే ఉన్నావు, నోరో బుత్తాంత తెరుతాను ఇంకింత తెరువు.
మనిషి బాగుంటే నోరు బాగుంటుంది నీ లెక్క.
అదే ఉండే కాడికే ఉంటుంది. మనిషి పెద్ద ఉంటే సొమ్ము ఎక్కువ ఉంటుందా?
అయ్య ఉన్న నోరు తెడతానే లేని నోరెక్కనన్న బదలు ఎత్తురా. పట్లు నీళ్ళు పోయి ఎక్కించి కత్తురా తోలు నోరేనా లేని ఎవరన్నా బదులు ఇస్తారా? చూపాక మంది సంవత్సరం
మందిని సంవత్సరం అంటే మెత్తాదంటారు నిన్ను.
తొక్కి దాక్కునే తెచ్చుకున్న ఆటో లేదు, ఆటో ఎట్లా అవుతారు? అయినా ఇంటి దాకా అయినా ఉరికేస్తారు.
నువ్వు పోతావని డోలు కొట్టావు కదా ఎట్లా?
అబ్బతోడు మన ఆటో ఇటు ఉరుకుతుందా? వాని పరలే మన గజ్జల గిజ్జల ఎవరి బాత్రూమ్ వాడు ఏ బాత్రూంలో పోయి తాను పెట్టుకుని నడుతుంది.
ఏ బాత్రూమ్ వచ్చినా అయిపోద్ది.
మన గజ్జల సౌండేనా ఎటువైనా దొరకబడతారు మెత్తగా దాంతో.
ఇలానే ఉన్నారా? ఇలానే ఉన్నారా?
అది ఎవరి జోలి పోదు రోజుల మధ్యలో పట్టు.
వచ్చిన భగవంతుడు కానాడు సంతాన బలం చేతబట్టిండు. వేలాలు వేలాలు కొలచి అన్ని చదివిండు. భగవంతుడు అంకిత బలం వేసిండు.
అయ్యో నాది అంటూ బలం నాది అండ బలం నడిచిపోతాంది, కుత్తర దాకా బలం కూర్చుండి పోతాంది.
కూసింది పోతుంది
అట్టోడి బిడ్డని భగవంతుడు ఎప్పుడు వెళ్ళిపోయిండో మాది మీద ఉన్న కాడ ఆ బిడ్డ కాంచన కూడా భగవంతా ఈనాడు పాపాన నెలలైతే ఆనాడు పుణ్యాన గడియలా అవగానాడు చూడు కాంచన మాలకైనా అందాల దేవికి గర్భమాయిందో సువియో గర్భమాయిందో
గడియలా మీకు గర్భమాయన సువియో గర్భమాయన సువియో
అందాల దేవికి గర్భమాయిందో సువియో గర్భమాయిందో
సువియో
ఒక గడియ కడుతుంది, ఒకరింతలు కుడతానే, రెండు గడియల రోత బుద్ధులు అవుతాను. అవి కాంచన మనం మూడు గడియల ముద్ద పిండం అవుతాను. మట్టంత పసుపు అవుతుంది, బాలంత రూపతి తీరగారి తెంపిర పొట్టెర పలవట్టెర.
నాలుగైదు గడియాలు కడతా ఉన్నాయో సువియో కడతా ఉన్నాయో సువియో.
మరి అక్కడ మాల మీద కాంచనమాల ఐదు గడల గర్భవతి మాల మీద బిడ్డ సంగతి అక్కడ ఉండని. మరి రవణం ఏమన్నది ఏమిటో దాసిరాలా మాల మీద మా సౌతున్నది పోయి సర్దించరమ్మన్నది రవణవ్వ. దొరసాని మాటలు కదా చూడు అపరంగి దాసోళ్ళు ఒకటేమో నిత్తనం పట్టుకున్నది, ఒకటేమో సర్ది ఎత్తుకున్నది. ఇక కాంచనమాల వేడికి బయలుదేరిన అందాలా అందాలా మా ఊరి చలో అందాలా మా ఊరి దాసోళ్ళు బయలుదేరి చలో వాడాలు రామరాను ఊరు బందుకున్నది కాంచనమాల మాల కాలు కట్టి మాలకు.